పోలిపల్లి వద్ద రోడ్డు ప్రమాదం, నలుగురు మృతి. కారు టైరు పేలి బోల్తా కొట్టడంతో ఢీకొట్టిన లారీ. విశాఖలో బ్యాంక్ ఎగ్జామ్ రాసేందుకు వెళ్తుండగా ప్రమాదం. మృతుల్లో ఇద్దరు భార్యాభర్తలు. మృతులంతా శ్రీకాకుళం టౌన్ కు చెందిన వారే.
భోగాపురం జాతీయ రహదారిపై పోలుపల్లి వద్ద కారు బోల్తా పడిన సంఘటనలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులంతా శ్రీకాకుళం టౌన్కు చెందిన వారిగా పోలీసులు భావిస్తున్నారు. శ్రీకాకుళం నుంచి విశాఖ వెళుతుండగా పోలిపల్లి సమీపంలో పెట్రోల్ బంకు వద్ద కారు అదుపు తప్పింది. అదుపు తప్పిన కారు శ్రీకాకుళం వెళ్లే రహదారి పైకి రావడంతో ఎదురుగా వస్తున్న లారీ బలంగా ఢీకొట్టింది. దీంతో కారులో ప్రయాణిస్తున్న ఒక మహిళతో పాటు నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. సంఘటన స్థలానికి వెంటనే పోలీసులు చేరుకుని కారులో చిక్కుకున్న మృతదేహాలని వెంటనే వెలికి తీశారు. పోలీసులు అందించిన వివరాల ప్రకారం శ్రీకాకుళం టౌన్కి చెందిన గవిడి కౌశిక్, వడ్డే అభినవ్, వడ్డే మణిమాల, డ్రైవర్ జియాస్ మృతి చెందారు. ఇందులో వడ్డే అభినవ్, మణిమాల భార్యాభర్తలు కాగా కౌశిక్, అభినవ్ స్నేహితులు. విశాఖపట్నంలో జరిగే ఐబీపీఎస్ బ్యాంక్ మెయిన్ ఎగ్జామ్ కోసం స్నేహితుడు కౌశిక్ లో బయలుదేరారు. ఇంతలో పోలుపల్లి వద్దకు వచ్చేసరికి టైరు పేలడంతో ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు.